నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే అనంతపురంలో వైసీపీ పరిస్థితి కుదేలైంది. ఏపీ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైసీపీకి వరుసగా ఎదురు దెబ్బలైతే తగులుతున్నాయి. ఎన్నికల ఫలితాల తర్వాత మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు పార్టీని వీడుతుండగా ఇప్పుడు కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, జడ్పీలు, ఎంపీపీ పదవులు కూడా చేజారిపోతున్నాయి. తాజాగా Kalyandurg municipal chairperson, Ramagiri M P P పదవులు TDP ఖాతాలో చేరాయి. ఆ రెండు చోట్ల కూడా TDP అభ్యర్థులకు పదవులు అయితే దక్కాయి. ఈ పరిణామాలతో వైసీపీకి కష్టాలు తప్పటం లేదు. అనంతపురం జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా రాకపోవడంతో ఆ పార్టీ శ్రేణులు కిక్కురుమనలేదు. అధికార పార్టీ అభ్యర్థులు ఈ పరిణామాలను ఊహించలేకపోయారు. అనంతపురంలో అధికార పార్టీ గల్లంతైపోయింది. ఉమ్మడి జిల్లాలో ఏ ఒక్క పార్టీకి సాధ్యం కాని తిరుగులేని చారిత్రక విజయాన్ని TDP కూటమి సొంతం చేసుకుంది. మొత్తం పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో TDP, జనసేన, బీజేపీ కూటమి తమ ఖాతాలో వేసుకున్నాయి. ఒక దశలో గుంతకల్లు, ధర్మవరం, కదిరి, మడకశిర నియోజకవర్గాల్లో ఒకటో రెండో వైసీపీ ఖాతాలోకి వెళ్తున్నట్టుగా కనిపించాయి. కానీ అలాంటి అవకాశాన్ని ఓటర్లు ఏమాత్రం ఇవ్వలేదు. గంపగుత్తుగా చంద్రన్నకే జేకొట్టారు. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో అత్యధికంగా పన్నెండు స్థానాలను TDP గెలిచింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీఆర్ ప్రభంజనంలో ఒక తాడిపత్రి మినహా పదమూడు అసెంబ్లీ స్థానాలను TDP వామపక్ష కూటమి గెలిచింది. ఈ రికార్డులన్నింటినీ ఈ సార్వత్రిక ఎన్నికల్లో తుడిచేసింది. తాజాగా అనంతపురం అర్బన్లో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ వైసీపీ అభ్యర్థి అనంత వెంకట్రామిరెడ్డి పైన ఇరవై మూడు వేల ఓట్లకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. అనంత వెంకట్రామిరెడ్డి లాంటి సీనియర్ నేతకు ఓటర్లు షాక్ ఇవ్వటం ఒకెత్తైతే, తాజాగా ఆయన పరిస్థితి మింగలేక కక్కలేక అన్న చందాన మారిపోయింది. అనూహ్యంగా తెరపైకి వచ్చిన దగ్గుపాటి తిరుగులేని ఆధిక్యతను సాధించారు. వైసీపీ అధిష్టానం అంతా కలిసి ఉండాలని ఐక్యరాగం పాడుతూ ఉంటే వైసీపీ నేతలు మాత్రం మా వర్గం మా ఇష్టం అన్నట్టుగా విభేదాలతో ముందుకు సాగుతున్నారు. పార్టీ పిలుపుచ్చిన ఏ కార్యక్రమంలోనూ నేతలైతే కలిసికట్టుగా ముందుకు సాగటం లేదు. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో కుంపట్లు క్యాడర్ని అయోమయానికి గురిచేస్తున్నాయి. అనంతపురం జిల్లా అర్బన్ నియోజకవర్గంలో ఆధిపత్య పోరు పతాక స్థాయికి చేరిపోయింది. పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డికి విలువ లేకుండా పోతుంది. అన్ని నియోజకవర్గాలను సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్న వెంకట్రామిరెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారు. మొదటి నుంచి ఆయనకు వివాదరహితుడు అన్న పేరుంది. అనంతపురం అర్బన్ టికెట్ కోసం వైసీపీలో చాలా మంది నాయకులు ప్రయత్నించారు. కానీ అధిష్టానం మాత్రం అనంత వెంకట్రామిరెడ్డి వైపే మొగ్గు చూపింది. అప్పటి నుంచి ఆయనకు సొంత పార్టీ నుంచే వ్యతిరేకత, శత్రువర్గం కూడా పెరిగిపోయింది. వెంకట్రామిరెడ్డి తమను అణిచివేశారంటూ చాలా మంది వైసీపీ లీడర్స్ ఆయన పైన గురుగా ఉన్నారు. Anantapuram deputy mayor Kogatam Vijayabhaskar Reddy మాత్రం బయటపడిపోయారు. మాజీ ఎమ్మెల్యేని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. తనకు మేయర్ పదవి రాకుండా అడ్డుపట్టడంతో పాటు ఎమ్మెల్యే టికెట్ కూడా దక్కనివ్వలేదన్నది ఆయన కోపం. గతంలో Congress నుంచే తమ నాయకుడి రాజకీయ ఎదుగుదలను అనంత అడ్డుకుంటున్నారన్నది కోగటం వర్గీయులు ఆరోపించడం ఇప్పుడు కలకలం రేపుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా వైసీపీ హయాంలో జరిగిన ఒప్పందం మేరకు తాను మేయర్ కావాలని ప్రయత్నించారు Kogatam Bhaskar Reddy. అన్ని రకాలుగా చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసేసి విఫలమయ్యాక ఇద్దరి మధ్య గ్యాప్ మరింత పెరిగింది. మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా జిల్లాలో వైసీపీ చేపట్టిన ఉద్యమం ఉధృతంగా సాగింది. జిల్లా అధ్యక్షుడి హోదాలో రెండు నెలలుగా ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తున్నారు వెంకట్రామరెడ్డి. కోటి సంతకాల సేకరణ పూర్తయ్యాక పదిహేనున జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతపురంలో బైక్ ర్యాలీ కూడా తీశారు వైసీపీ కార్యకర్తలు. సరిగ్గా ఇదే ర్యాలీలో విజయభాస్కర్ రెడ్డి అనంతవర్గీయుల మధ్య గొడవ కూడా జరిగింది. మేం ముందు ఉంటామంటే మేం ముందు ఉంటామంటూ నాయకుల మధ్య వివాదం రేగింది. కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి. అటు రాప్తాడులో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి అనంతకు మధ్య గొడవలు కూడా ఉన్నాయి. అనంతపురం జిల్లాలో వీరిద్దరి మధ్య నాయకత్వ పోరు బహిర్గతం అవుతుంది. అటు తోపుదుర్తికి ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి మధ్య కూడా వివాదం నడుస్తుంది. తన నియోజకవర్గంలో నీ పెత్తనం ఏంటని తోపుదుర్తి పైన మండిపడుతున్నారు కేతిరెడ్డి. మొత్తం మీద అనంత వైసీపీలో ప్రతి నియోజకవర్గంలో ఏదో ఒక వివాదం అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.